మీరు జాగ్రత్తగా వినాలి. ఏదో ఇది పబ్లిసిటీకో దేనికో కాదు. ఇల్లు చూడండి, కాదు అంటే ఇల్లు చూడండి ఫస్ట్. ఒక భావం మీకు ఎందుకు చెప్తున్నానంటే, జనసేన ఆశయం ఏంటంటే బడుగు బలహీన వర్గాల నుంచి తీసుకొచ్చి ఒక వార్డు మెంబర్గా నిల్చోబెట్టాలి. నాకు సరైన ఇల్లు లేదు. ఈ అమ్మాయిని వార్డు మెంబర్ కింద గెలిపించారు. కారణం ఏంటంటే అధికారం ఇవ్వాలి, కష్ట సుఖాలు తెలుసున్న కుటుంబం, పక్కనోడికి మంచి చేస్తారు బాధ తెలుసు కదా. ఈరోజు ఇల్లు చిల్లు పెట్టుకుని పారిపోతారు. వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తారండి. మీరు చెప్పండి, వైసీపీ ప్రభుత్వంలో ఇల్లింటి ఇల్లు ఉండి పదవి చేసినోడు ఎవడన్నా ఉన్నాడా? ఉన్నాడా? ఒక పార్టీ అంటే ఏంటి? అన్ని సామాజిక వర్గాలు కలిస్తే పోటీ చేస్తే పార్టీ, అంతేనా? ఈరోజు మత్స్యపురి గ్రామం అనేది ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఇద్దరు మహిళలు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు ఒక పార్టీ ఒకరికి మద్దతు ఇచ్చింది, కొన్ని పార్టీ ఇంకో మద్దతు ఇచ్చారు. మత్స్యపురి గ్రామ ప్రజలు నమ్మారు. ఏంటి, పండుగారి భార్య ఈయన మీద ఉన్న గౌరవంతో బాగా చేస్తారని నమ్మి మీరు అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది. అది తప్ప. ఇప్పుడు చింతా వెంకటలక్ష్మి గారు, అనంతలక్ష్మి గారు అలా భర్త రోజు వేటకెళ్ళి చేపలు తెచ్చుకుని అమ్ముకోవటం చేసుకోవటం పని. ఒక అగ్నికుల క్షత్రియుల్ని
శంకర్రావు కొట్టు శంకర్రావు కొట్టు అడ్రస్ చెప్పు.
చిన్న ఇల్లు, వాళ్ళ ఇల్లు చూస్తేనే బాధ కలుగుతుంది.
లైవా? వీడియో తీస్తున్నాను, క్లారిటీ వస్తుంది కదా అని తీస్తున్నాను. నేను లైవ్ పెట్టాను.
దీన్ని చూసి ప్రజలు అర్థం చేసుకోవాలి
శంకర్రావు కొట్టు,
ఆ ఇల్లే ప్రాణం కాపాడింది ఇప్పుడు.
కాదు, చూసి అర్థం చేసుకోవాలి.
శంకర్రావు కొట్టు, శంకర్రావు.